ఆ యాక్సిడెంట్ స్పాట్ దగ్గర ఇంకా జనాలు వచ్చి ఏ రకంగా చూస్తున్నారో చూడండి అక్కడ బండి లేదు లేదంటే ఏమీ లేదు అక్కడ ప్రవీణ్ ప్రకటనలో ఇక్కడ చనిపోయాడు అని చెప్పి ప్రతి ఓడ్లు ఆగి చూసే పరిస్థితి చూడండి అది ఎంత సెన్సేషన్ అయిందో ఈ హత్య ప్రతి కారు ఆఫ్ చేసుకోవడం పక్కన పెట్టుకోవడం ఆ స్పాట్ని చూపించడం చిన్నదా అంటే ఎలా చనిపోయి ఉంటాడు చూడండి అలాగండి చూడండి పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి ఏ విధంగా ఉందో కనబడుతుందో జనం ఎలాగో వచ్చి ఇక్కడ చూస్తున్నారు అదిగోండి నయా నయా నయారా పెట్రోల్ బంక్ అది నయారా పెట్రోల్ బంక్ చూడండి ఎంతమంది జనం చూస్తున్నారు చూడండి ఏమో మీరు అందరు చూడడానికి వచ్చారా ఎందుకని మీ నాటి నిలబడితే మేము నిలబడటం గొప్ప విశేషమే ఉందండి బండి ఇక్కడ నుంచి ఇదే బండి ఇలా వచ్చేసింది ఇలా వచ్చి ఇది చూడండి ఎన్ని అడుగులు ఉంటుంది లోతు ఎన్ని అడుగులు ఉంటుందంటే లోతు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఆరు అంటే ఆ పై నుంచి అంటే రాళ్ళు ఇక్కడ ఉన్నాయి బండి ఇక్కడ పడిపోయింది బండి మీద మనిషి పడిపోయాడు బండి ఇలా పడిపోయినప్పుడు ఒకవేళ హెల్మెట్ ఉన్నప్పుడు నెత్తి మీద దెబ్బలు తగలవు అవునా అవునండి పక్క తగులుతుంది చంపు మీద కానీ ఈ చంపు మీద కానీ తగులుతుంది కుడి చాంపు మీద కానీ ఎడం చాంపు మీద కానీ తగులుతుంది కానీ బండి ఎక్కడ పడిపోతే ఈ నడి నెత్తి మీద ఈ ముఖం మీద దెబ్బలు ఎలా తొలుతాయి ఇలా వచ్చాడు ఇలా వచ్చి పోయి బండి ఇది మీద పడిపోయింది అనుకుందాం నెత్తి మీద ఎలా దెబ్బలు తగులుతాయి ఈ భుజం కాళ్ళు ఇరుగుతాయి అంతే కదండి అవునా అందరూ చూపించి ఇక్కడి నుంచి వచ్చి మీరు అందరూ చూడడానికి వచ్చారు ఆడవాళ్ళు కూడా వచ్చారు లేడీస్ కూడా వచ్చారు అందరూ ఇక పాప వాళ్ళు ఉన్నారు ఇంత స్పాట్లో ఇలా తగ్గిపోతే మనిషి చచ్చిపోతాడండి అసలు అసలు చచ్చిపోయేంత లోత ఏమైనా ఉంది ఇది చిన్న దెబ్బలు తో అంతే అంతే చిన్న దెబ్బలు పైకి వచ్చేస్తారు అటువంటిది ఇది పడిపోయిన తర్వాత ఏం జరిగింది అన్నది పోలీసు వాళ్ళు వీడియోలు చూపించట్లేదు అలందరి దగ్గర అక్కడి నుంచి అలందరి ఇది ప్రతి వాళ్ళు ఇంతమంది వచ్చి చూస్తే వెళ్తున్నారు ఇక్కడికి అంటే ఆ పాస్టర్ని చంపేశారు చంపేసి ఇక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఇక్కడ బండి ఇలా పెట్టిపోయారు